అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల తహసీల్దార్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. డబ్బులిస్తే చాలు ఏ పత్రమైనా జారీ చేస్తారన్నట్లుగా అక్కడి సిబ్బంది వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఉన్నతాధికారుల అండతో సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారని, వివిధ ధృవపత్రాల కోసం వచ్చేవారి నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని సమాచారం. తాజాగా వారసత్వ ధృవపత్రాల జారీ వ్యవహారం ఈ కార్యాలయం ప్రతిష్టను పూర్తిగా దిగజార్చింది. నార్పల మండలం గ్రామ సచివాలయం రెండుకి చెందిన గవ్వల పుల్లన్నకు ఐదుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అయితే రెవెన్యూ అధికారులు మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన వంశవృక్ష ధృవపత్రంలో పుల్లన్న చిన్న కుమారుడు సుబ్బయ్యతో పాటు ముగ్గురు కుమార్తెల పేర్లను తొలగించారు.
నమస్కారం అందరికీ. నేను చెప్తున్నది ఏమంటే, నేను గవ్వల పుల్లన్న కుమారుణ్ణి, ఐదవ కుమారుణ్ణి. మా నాన్నకు మా అమ్మ గవ్వల పుల్లమ్మ, మా నాన్న గవ్వల పుల్లన్న. వారి ఇద్దరికీ ఎనిమిది మంది సంతానము. ఎనిమిది మందిలో నేను చివరి కుమారుణ్ణి. మా నాన్నకు అమ్మకు ఐదు మంది కొడుకు కుమారులు, ముగ్గురు కూతుర్లు. వారు మా నాన్న అందరికీ పెళ్ళిళ్ళు చేసి అంత చేసినారు. మా అన్నగారు ఐదు మంది కలిసి, మా అన్నగారు ఐదు మంది కాదు, నలుగురు అన్నగారు కలిసి ఒక టూ మంత్స్ రెండు నెలల కిందట మా నాన్న రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటో తారీఖు చనిపోయినాడు. మా నాన్న చనిపోయిన తరువాత మా అన్నగారు ఈ మధ్యనే రెండు వేల ఇరవై ఐదులో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్టు మా నాన్నకు అమ్మకు నలుగురు కుమారులమని వాళ్ళు అప్లై చేసి విఆర్ఓకు తో సర్టిఫై చేయించుకొని ఎంఆర్ఓతో చేయించుకొని ఆ నలుగురు కుటుంబ సభ్యులు నలుగురు కుటుంబ సభ్యులు మేమే మాకు ఉండేది అని ప్రోద్బలంతో ఏ చేయించుకొని ఏం చేసినారో తెలియదు, కానీ డబ్బులు చేతి మారిండేది తెలియదు, ఏం చేయలేదు, నలుగురిమే అని అది తీసుకొని మా నాన్న ఆస్తిని వాళ్ళు భాగాలు చేసుకొని రిజిస్టర్లు చేయించుకున్నారు. మా నాన్న ఖాతా నంబర్ కానీ మా ఆధార్ నాన్న ఆధార్ నంబర్కు నా ఫోన్ నంబర్ లింక్ ఉన్నందువలన నాకు మెసేజ్ వచ్చిన వెంటనే నేను మా నాన్న ఆస్తిని మీరు ఆన్లైన్లో చేయాలని వాళ్ళు పెట్టినారనున్నారు. దానికి మేము ఇంతమంది కుమారులము, ఇంతమంది కూతుర్లు, ఈ ప్రకారం ఉంది మాది, మీరు ఎట్లా ఇది ఇచ్చినారు అని ఎంఆర్ఓ గారిని నేను అడిగిండేది తెలుసు. నేను జనాభా లెక్కల్లో ఉన్నానా లేనా? ఉంటే మనల్ని నన్ను ఎందుకు తీసేశారు? మీరు విచారించినారా లేదా? ఇంటి పక్కనన్నా వీధిలోనూ విచారించాలా? నార్పల్లో ఎక్కడైనా కానీ గవ్వల పుల్లన్న గారు ఎంతమంది కొడుకులు ఏమి కదా అంటే ఎవరైనా చెప్పగలరు. నేను పది మందిలో తిరిగేవాడినే, నేనేమో అనామకునిగా ఎక్కడో చెట్ల గుట్టల్లో లేను. నాకు ఇద్దరు కుమారులు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేశాను, వాళ్ళకు పిల్లలు అన్నీ జరిగినాయి కదా. ఈ విధంగా విచారణ లేకోకుండా ఎలా ఇచ్చినారు అని అడిగితే దీన్ని మేము చేస్తాము అది ఇది అంటున్నారు, పోస్ట్ పోన్ చేస్తున్నారు. అది ఏం చేసిండేది నాకు ఇంతవరకు మూడు సార్లు అర్జీ ఇచ్చినా కానీ ఇంతవరకు రెస్పాన్స్ లేదు. దీనిపైన చర్యలు ఎవరు తీసుకున్నారో నేను కలెక్టర్ ఆఫీస్లో పోయి డైరెక్ట్ ఆర్డీఓ గారికి కానీ లెటర్ ఇచ్చాను. అతను అంతా నీట్గా రాసి నేను పంపిస్తాను బాబు, లేట్ అవుతుంది అన్నాడంతే. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మళ్ళా పోతే నువ్వు పుల్లన్న కొడుకు, నీ దగ్గర ఉండే బ్యాంక్ పాస్బుక్ కానీ ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఇవన్నీ జతపరిచి పాన్ కార్డు జతపరిచి మాకు ఇవ్వాలా, నువ్వు పుల్లన్న కొడుకువేనా అంటే అవన్నీ జతపరిచి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాను. ఎంఆర్ఓ గారికి మూడు సార్లు అర్జీ ఇచ్చాను. అక్కడ అర్జీ ఇంతవరకు నాకు ఒక్క ఫోన్ రాలేదు, ఒక మెసేజ్ లేదు, ఏదీ లేదు. దీనిపైన.